Please like and subscribe. ఇంకా బయటకి వాకింగ్కి వెళ్ళిన అమర్ రాగానే ఇంకా ఆరు పరిగెత్తుకొని వెళ్ళి పిల్లల్ని పిక్నిక్ తీసుకువెళ్ళండి అని చెప్తుంది. ఏదో వినపడినట్లు ఇంకా అమర్ కొద్దిసేపు అలా ఆగిపోతాడు. ఆరు హ్యాపీగా చూస్తుండిపోతుంది. ఇంతలో ఇంకా గుప్తా దగ్గరకు రావడంతో చూసారా గుప్తా గారు, మా ఆయనకు నేనేదో చెప్పాలనుకుంటే ఆయనకు వెంటనే అర్థమైపోతుంది అని అంటుంది. ఇంట్లోకి వెళ్తున్న అమర్ని డోర్ దగ్గర ఆపిన మనోహరి ఏదో చెప్పబోయి ఆగిపోతుంది. లోపలికి వెళ్ళిన అమర్కు ఇంకా మిస్సమ్మ కాఫీ ఇస్తుంది. ఆరు ఏంటి గుప్తా గారు లైబ్రరీ లాగా ఈ సైలెంట్ ఏంటి, ఎవరో ఒకరు ఆయనకి పిక్నిక్ గురించి గుర్తు చేయొచ్చు కదా అని అంటే ఇంకా గుప్తా నీకు అన్నింటికీ ఆత్రమే బాలిక, నువ్వు ఆగుము అని చెప్పి అంటాడు. ఇంకా శివరాం అమ్మ మిస్సమ్మ ఇవాళ ఆదివారం కదా, పిల్లలు ఇంట్లోనే ఉన్నారు, గుడికి వెళ్ళి రాకూడదా అని చెప్పి అడిగితే ఇంకా మిస్సమ్మ గుడికా ఇంత పొద్దున్నే పిల్లలు లేవరు కదా మావయ్య, పిల్లలు లేచే టైంకి గుడికి వెళ్తే బాగుండదు, సాయంత్రం వెళ్తాంలేండి అని అంటుంది. ఇంకా నిర్మల అవునండి అయినా గుడికే వెళ్తారు, ఇంకెక్కడికైనా వెళ్ళండి అని అంటే ఇంకా అమర్ మిస్సమ్మ అందరు రెడీ అవ్వండి పిక్నిక్ వెళ్దాం అని అంటాడు. ఇంకా అమర్ అలా చెప్పగానే ఇంకా మనోహరి షాక్ అవుతుంది. ఇంకా నిర్మల శివరాం మిస్సమ్మ సంతోషపడుతూ ఉంటారు. ఇంకా ఆరు సంతోషిస్తుంటే ఇంకా గుప్తా తిడతాడు. మరోవైపు రూమ్లోకి వెళ్ళిన మనోహరి ఇంకా కోపంగా ఉంటుంది. ఇంకా మనోహరి ఆరుని కూడా ఇలాగే అడ్డు తొలగిద్దామని కూర్చుంటే వాళ్ళిద్దరు పెళ్లి ప్రేమకు దారితీసింది, విడదీయరాని బంధంగా మారింది. ఇప్పుడు కూడా అలాగే పిక్నిక్లు అని వెళ్ళనిస్తే వాళ్ళిద్దరి మధ్య బంధం గట్టిపడుతుంది, ఎలాగైనా వాళ్ళని ఆపాలి అని చెప్పి ఇంకా పిల్లల్ని ఎవరైనా మెట్లపై నుంచి తోసేయాలనుకుంటుంది. ఇంకా అందరిలో ఆకాష్ని కిందకి తోసేయాలనుకుంటుంది. ఇంకా మరోవైపు మిస్సమ్మ వెళ్ళి పిల్లల్ని నిద్రలేపుతుంది. మీ డాడ్ అందరినీ పిక్నిక్కి తీసుకువెళ్తా అంటున్నారని మిస్సమ్మ చెప్పగానే ఇంకా పిల్లలు చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా అంజు thank you అమ్మ అంటూ ఇంకా మిస్సమ్మని హగ్ చేసుకుంటుంది. ఇంకా అమ్ము అంజు నువ్వు మిస్సమ్మని అమ్మ అన్నావని అనగానే ఇంకా మిస్ అంజు మిస్సమ్మని వదిలి ఇంకా దూరం వెళ్తుంది. ఇంకా మిస్సమ్మ అవును అంజు నువ్వు నన్ను అమ్మ అని పిలిచావా అని అంటే ఇంకా అంజు లేదు నేనేం అమ్మ అనలేదు మిస్సమ్మ అన్నాను, అయినా నిన్ను మా అమ్మ స్థానంలోకి ఎలా రాణిస్తాను అనుకున్నా అని అంటుంది. ఇంకా అమ్ము ఏ అంజు పిలవలేదంటే పిలవలేదని చెప్పు, దానికెందుకు ఎక్స్ట్రా మాట్లాడుతున్నా, పాప మిస్సమ్మ ఎంత బాధపడుతుందో అని అంటే ఇంకా అంజు ఎవరో బాధకు నా నన్ను కారణం చేయకండి, అయినా ఎందుకు అందరు డల్ అయిపోయారు, మనం అందరం రెడీ అవ్వాలి కదా అని అంటే ఇంకా మిస్సమ్మ మీరు రెడీ అయితే చాలు నేను అన్నీ రెడీ చేస్తాను అంటుంది. ఇంకా పిల్లలు మేము ఎలా రెడీ అవుతామో నీకు తెలియదు మిస్సమ్మ అంటూ ఇంకా గేమ్స్ ఆడదామని డాడీ కూడా చాలా సరదాగా ఉంటారని చెప్తారు. ఇంకా మిస్సమ్మ డ్రీమ్స్లోకి వెళ్తుంది. పాత సినిమాల్లో లాగా ఇంకా పరిగెత్తుకుంటూ వచ్చి ఇంకా అమర్ ప్రపోజ్ చేసినట్టు ఇంకా కలగంటూ ఉంటుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్లో లవ్ సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. ఇంకా అంజు మిస్సమ్మ తల నొక్కి ఆ డ్రీమ్ లో నుంచి బయటకు రా అమ్మా అని వెటకారంగా మాట్లాడుతుంది. ఇంకా మెలికలు తిరిగిపోతూ మిస్సమ్మ డ్రీమ్లో నుంచి బయటికి వచ్చి త్వరగా రెడీ అవ్వండి అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు ఇంకా అమర్ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు గుప్తా. ఇంకా బయటకు వెళ్ళేందుకు అమర్ ఎందుకు ఒప్పుకున్నాడు, ఏం జరగబోతుంది, ఏం జరగబోతుందో ఇంకా మాయాదర్పణలో చూస్తానని చెప్పి ఇంకా గుప్తా అందులో చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.